Hello everyone, welcome to my channel. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీస్ sriramanavami స్పెషల్ ప్రసాదాలు చేసి చూపిస్తాను. chalimidi, panakam ఇంకా vadapappu ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా నేను vadapappu కోసము పప్పును నానబెట్టుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. ఇందులో వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఇది నాన అంతలోపు మనము పానకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. panakam కోసము నేను ఈ చిన్న కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది కాస్త కరిగేంత వరకు మనం వెయిట్ చేయాలి. చూడండి, ఇది కాస్త కరిగిపోయింది. ఇది బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా శొంఠిని వేసేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా శొంఠి పౌడర్ని వేసుకోండి. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఇది వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దీనిని ఒక జాలిని తీసేసుకొని దీనిని వడగట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు మూడు తులసి ఆకుల్ని వేసేసుకోండి. ఈ తులసి ఆకుల్ని వేయడం వల్ల మనకు panakam మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము chalimidi కోసం ప్రిపేర్ చేసుకుందాము. chalimidi కోసం నేను వన్ కప్ వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇంకా ఈ కప్పుతో బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇది నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని అందులో వేసేసుకొని కొద్దిగా గోరువెచ్చని వాటర్ని వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకోండి. గోరువెచ్చని వాటర్ వేయడం వల్ల బెల్లము తొందరగా కరిగిపోతుంది. ఇది కరిగిపోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీనిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఇంకా వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిని ముద్దలాగా చేసేసుకోవడమే. చూడండి, ఇలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది. మనం vadapappu కోసము నానబెట్టుకున్న పప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు దీనిని వాటర్ తీసేసుకోవడమే.
చూడండి, పప్పు మొత్తం నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, vadapappu చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఒక వన్ టీ స్పూన్ వరకు బెల్లాన్ని వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా sriramanavami కి మూడు రకాల ప్రసాదాలు ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.